హాయ్ హలో అండి, నమస్తే. Welcome back to A J fashions. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా పేరు శ్రవంతి అండి. నేను ఆన్లైన్ బిజినెస్ చాలా ఇయర్స్ నుంచి చేస్తున్నాను, కానీ వేరే అంటే మార్కెటింగ్ అలా అనమాట, వేరే వాళ్ళ sarees, జ్యువెలరీ ఐటమ్స్ సేల్ చేసేదాన్ని. ఇప్పుడు ఓన్ స్టాక్ మెయింటైన్ చేస్తున్నానండి. రీసెంట్లీ స్టార్ట్ చేశాను. నా కలెక్షన్స్ కనుక ప్లీజ్ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి ఇంకా రిలేటివ్స్కి అయితే షేర్ చేయండి. మీ కామెంట్స్ ఇంకా లైక్స్ నాకు చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇంతకుముందు నన్ను ఎంకరేజ్ చేస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారండి. ప్లీజ్ ఇలాగే కంటిన్యూ చేస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నానండి. ఈరోజు కూడా ఇంతకుముందు ఒక వీడియో చేశానండి నేను, లాంగ్ ఫ్రాక్స్ స్టిచ్ చేసుకునే sarees గురించి. ఇవాళ కూడా అదే కాన్సెప్ట్తో అయితే వచ్చాను. ఇంకా కొన్ని జార్జెట్ sarees అయితే చూపించబోతున్నాను. ఇవాళ నేను వేసుకున్న డ్రెస్ కూడా శారీతో స్టిచ్ చేసిన లాంగ్ ఫ్రాక్ అండి. స్టిచ్ చేయించడానికి సెవెన్ హండ్రెడ్ పడుతుంది. శారీ ఫోర్ హండ్రెడ్ అండి. చాలా చాలా బాగుంటుంది. ఎంతోమంది నన్ను అడిగారు ఎలా స్టిచ్ చేయించావు, ఫ్యాబ్రిక్ ఎక్కడ తీసుకున్నావు అని. శారీతోనే స్టిచ్ చేస్తున్నాను. అలాంటి sarees మీ ముందుకైతే ఈరోజు తీసుకొచ్చానండి. డిజైనర్ sarees అన్నీ అన్నీ కూడా ఇప్పుడు కలంకారీ ప్రింట్ చాలా ఫ్యాషన్ కదా, చిన్న చిన్న ప్రింట్, బిస్కెట్ కలర్ అండి, చాలా బాగుంది ఇది. దీన్ని మనం శారీ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చండి. కాంట్రాస్ట్ కలర్లో బ్లౌజ్ రావడం జరిగింది. ఎల్బో హ్యాండ్స్ పెట్టి స్టిచ్ చేయించుకుంటూ పళ్ళు లీవ్ చేస్తే చాలా చాలా లుక్ అయితే ఉంటుందండి. మనకు శారీ వచ్చి ఇలా చాలా అంటే చాలా స్మూత్ ఉందండి శారీ, ఫాలింగ్ ఫ్యాబ్రిక్. అసలు ఎంత లైట్ వెయిట్గా ఉందో, అస్సలు వెయిట్ లేదండి. బిస్కెట్ కలర్ ఇది. దీనికి రెడ్ కలర్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. చూడండి ఎంత బాగుంటుందో రెడ్ కలర్ బ్లౌజ్ వేసుకొని శారీ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చండి. అలా వద్దనుకుంటే లాంగ్ ఫ్రాక్ కుట్టించైనా వాడుకోవచ్చు. ఇంకా బెస్ట్ సజెషన్ ఏంటంటే ఒకసారి బ్లౌజ్ కుట్టించి ఒక టూ త్రీ టైమ్స్ కట్టాక బోర్ అనిపిస్తుంది కదా, అప్పుడు దీన్ని లాంగ్ ఫ్రాక్ కూడా కుట్టించుకోవచ్చండి. ఆ బ్లౌజ్ వేరే వాటికి కూడా యూజ్ అవుతుంది. ప్లెయిన్ కాన్సెప్ట్తో వచ్చింది కాబట్టి.
ఇందులో కలర్స్ చూపిస్తాను. ఏ శారీ తీసుకున్నా ఫోర్ హండ్రెడ్ అండి. షిప్పింగ్ ఛార్జెస్ హండ్రెడ్ రూపీస్ అవుతాయి. డి డిటిడిసి కొరియర్ కావాలనుకుంటే ఇండియా పోస్ట్ అయినా ఓకే అంటే కొంచెం లేట్ డెలివరీ అవుతుంది. అలా అయితే ఫిఫ్టీ రూపీస్ పే చేసినా సరిపోతుంది. టూ శారీస్కి హండ్రెడ్ వన్ ట్వంటీ అలా అవుతాయి. డిటిడిసి అయితే వన్ ట్వంటీ, ఇండియా పోస్ట్లో అయితే హండ్రెడ్ రూపీస్కి కొరియర్ పాసిబుల్ అవుతుందండి. పింక్ కలర్ అండి నెక్స్ట్ శారీ. దీనికి రామా గ్రీన్ కలర్లో బార్డర్ ఉంది. బ్లౌజ్ సారీ బార్డర్ అన్నాను. నాకు ఇలాంటి శారీసే నచ్చుతాయండి. I I mean చిన్న చిన్న అంటే డైలీ వేర్కైనా ఎక్కడికైనా జర్నీలో అయినా ఎటైనా టెంపుల్కి వెళ్తే అలా లైట్ వెయిట్లో మంచిగా మనం ఇంట్లో కూడా ఎప్పుడైనా కట్టుకోవాలనుకుంటే కట్టుకొని ఏ పనైనా ఈజీగా చేసుకోవచ్చండి. అంత స్మూత్గా ఉంటుంది కా క్లాత్ వచ్చి. నెక్స్ట్ ఇందులో ఇంకొక కలర్ రామా బ్లూ అండి, సారీ రాయల్ బ్లూ. చిన్న చిన్న ప్రింట్ అండి ఇది, చూడండి కలంకారీ బొమ్మలు వచ్చాయి ఇదంతా. ఇలాంటి వాటిని డ్రెస్సెస్గా ఇప్పుడు చాలామంది స్టిచ్ చేయించుకుంటున్నారు. దీనికి రెడ్ కలర్ బ్లౌజ్ ఉంది. పళ్ళు కూడా సేమ్ పెద్ద ప్రింట్ వచ్చింది, ఇలాగే బొమ్మలు ఇలా. ఇందులో ప్యారెట్ గ్రీన్ అండి, ఇది అసలు చెప్పక్కర్లేదు ఎంత బాగుందో. రెడ్ కలర్ బ్లౌజ్ వేసుకొని శారీ కట్టుకుంటే అసలు ఎక్సలెంట్గా ఉంటుందండి. ఈ కలర్ ఎంత బాగా కనిపిస్తుందో. నెక్స్ట్ డిజైన్ ఫ్లవర్ ప్యాటర్న్ అండి, చిన్న చిన్న ఫ్లవర్స్. ఇలా శారీలా చూస్తే అసలు అర్థం కాదు, కానీ డ్రెస్సులా స్టిచ్ చేశాక ఎంత లుక్ వస్తుందో వీటితోని. ఈ ఫ్లవర్స్ కలర్ దుపట్టా వేసుకుంటే అసలు చాలా బాగుంటుందండి. నేవీ బ్లూ కలర్ అండి, ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది బ్లూ కలర్లో.
శారీ అంతా ఇలా ప్రింట్ ఉంది కాబట్టి ప్లెయిన్ బ్లౌజ్ అయితేనే లుక్ ఉంటుంది. అది కూడా ప్రింటెడ్ ఉంటే అంత బాగుండదండి. మంచి ఎల్బో హ్యాండ్స్ కుట్టించుకుంటేనే బాగా మంచి లుక్ వస్తుంది శారీకి. ఇందులో కలర్స్ చూపిస్తానండి. బాటిల్ గ్రీన్ అండి. బాటిల్ గ్రీన్ చాలా మందికి ఇష్టపడుతుంటారు. డైలీ వేర్ శారీస్లో ఈ కలర్స్ కొంచెం రేర్గానే దొరుకుతాయండి. పింక్, రెడ్, బ్లూ, బ్లాక్ అలాంటివి అయితే రెగ్యులర్గా మనకు కనిపిస్తాయి, కానీ ఇలాంటి కలర్స్ చాలా తక్కువ వస్తాయి. ఇవన్నీ చూస్తుంటే నాకు అన్నీ స్టిచ్ చేయించుకోవాలనిపిస్తుంది. నాకు చాలా ఇష్టం అండి లాంగ్ ఫ్రాక్స్ అంటే. మోడల్ డిజైన్కి ఒకటి స్టిచ్ చేయించుకుంటే బాగుండు అనిపిస్తుంది శారీస్ అన్నీ చూస్తుంటే నాకు. బ్లౌజ్ కూడా చిన్న చిన్న ప్రింట్ అయితే వచ్చింది దీనికి. సెల్ఫ్ కలర్లో అండి, ఏర్పడట్లేదు ఎక్కువ. నెక్స్ట్ బ్లాక్ కలర్ అండి. బ్లాక్ అంటే అసలు అందరికి బాగా నచ్చుతుంది. ఇదైతే నేను స్టిచ్ చేయించుకుంటానేమో మేబీ లాంగ్ ఫ్రాక్గా. శారీగా కుట్టించాలనుకుంటే దీనికి రెడ్ కలర్ బ్లౌజ్ వేసుకోండి, మంచి లుక్ అయితే వస్తుంది. రెడ్ వేసుకుంటే సూపర్గా ఉంది శారీ. పళ్ళు పాట అండి ఇది. కొంచెం సన్నగా ఉండి చిన్న పాప ఉంటే ఇద్దరికి కూడా సరిపోతాయండి ఫ్రాక్స్. చిన్న పాప కుట్టించుకోవచ్చు, మనము కుట్టించుకోవచ్చు. నేను ఒక శారీలో అలానే చేశాను. నా నాకు పాప అమ్మాయిలు లేరు, మా కోడలు కుట్టించాను. ఒకే శారీలో నేను తను సేమ్ అన్నమాట. నాకు అలా ఇష్టం, బట్ నాకు అమ్మాయిలు లేరు. మెరూన్ కలర్ అండి, ఇది కూడా ఎక్సలెంట్గా ఉంది. ఈ కలర్ బ్లౌజ్ వేసుకుంటే లేదంటే గ్రీన్ వేసుకుంటే చాలా లుక్ ఉంటుంది శారీ కట్టుకోవడానికైతే. లాంగ్ ఫ్రాక్ అయితే సేమ్ ఈ గ్రీన్ ప్యాంట్ కానీ లేదంటే ఎల్లో కలరు వేసుకుంటే దుపట్టా మంచిగా కనిపిస్తుంది.
ఇలాంటి మరిన్ని కలెక్షన్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా కలెక్షన్ కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వడం అయితే మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్కి ఇంకా రిలేటివ్స్కి షేర్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్ ఇంకా లైక్స్ నాకు చాలా చాలా యూజ్ అవుతాయండి. వీడియో ఎక్కువగా వైరల్ అవుతుంది, ఇంకా చాలామందికి రీచ్ అవుతుంది కామెంట్స్ ఇంకా లైక్స్ ఎక్కువగా ఉంటే. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. ఇంతకుముందు చేసిన వాళ్ళందరికీ పేరు పేరున చాలా చాలా thanks అండి. Thank you for watching అండి.